హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మరి మీ మీద కోప్పడుతున్న ఈ పర్సన్కి మనసులో మీ మీదుండే ఆలోచనలు, ఈ వ్యక్తి మీ మీద ఎందుకు కోప్పడుతున్నారు, మీతో మాట్లాడడం ఎందుకు ఇష్టపడట్లేదు, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు, మీ మీద కోపం రావడానికి రీజన్స్ ఏంటి, అసలు వీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీరు తప్పు చేయకపోయినా సరే మీ మీద కోపం ఎందుకు వస్తుంది, అసలు ఈ కోపానికి రీజన్ ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీ మీద కోపడుతున్న ఈ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఏంటో చూద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద కోపం చూపిస్తున్న వ్యక్తికి అసలు ఆలోచనలు, వీరి గురించి ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీ ఇచ్చే సమాధానాలు. మిమ్మల్ని కోపడుతున్న పర్సన్ మనసులో అసలు మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు. Nine of swords energy, tower, hierophant, wands. ఈ వ్యక్తికి ప్రజెంట్ అయితే కోపం అయితే లేదండి. ఈ వీరి లైఫ్లో టెన్షన్స్ అయితే ఉన్నాయి. వీళ్ళకి కొంచెం హెల్త్ వైజ్గా బాగాలేదండి. మెంటల్ పీస్ అనేది లేదు. ఫిజికల్ స్ట్రెస్ ఎక్కువ ఉంది, మెంటల్ కూడా చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు. సో ఈ కోపం కాస్త మీ మీద చూపిస్తున్నారండి. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, వీళ్ళు ఏదో సాధించాలనుకుంటున్నారు, కానీ వీరు అనుకున్నది జరగక ఫ్రస్ట్రేషన్ అనేది కనిపిస్తుంది. మీతో మాట్లాడకపోవడానికి ఇదే రీజన్ అండి. వీరు మీతో మాట్లాడే టైం అయితే కాదు. ఇప్పుడు మీరు మాట్లాడి తెలుసుకోవాలనుకున్నా వాళ్ళు చిరాకు పడడం తప్ప ఏమీ చేసేదేమి లేదు. వాళ్ళంతట వాళ్ళే మాట్లాడతారు. వాళ్ళకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈరోజు మీరు వీరి గురించి తెలుసుకోవాలనుకున్నా, వీరికి ఏమైనా చెప్పాలనుకున్నా రేపు అన్నది మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారండి. మీరు మంచికి వెళ్తే చెడు అన్నది ఎదురొస్తుంది. వీరితో మాట్లాడి మళ్ళీ మాటలు అనిపించుకోవడం ఎందుకు, ఆ మాట తీసుకోలేరు అండ్ డైజెషన్ చేసుకోలేరు. అదే మాట గుర్తొస్తూ ఉంటుంది. ఒక స్ట్రెస్, వాళ్ళేమో మైండ్ స్ట్రెస్, ఫిజికల్ స్ట్రెస్ ఎక్కువైపోయి అలా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళకి ఏదో సాయం చేయాలని, వీళ్ళ మనసులో ఉన్న బాధను మీరు తెలుసుకోవాలని మీరు మాట్లాడారనుకోండి, ఆ మాటలు మీరైతే తీసుకోలేరు. సో ఎందుకంటే వీళ్ళతో కొన్ని రోజులు మాట్లాడకుండా ఉండటమే మంచిదండి. రేపు రేపు అన్నాక వాళ్ళంతట వాళ్ళే పాజిటివ్గా మాట్లాడతారు. ఇప్పుడు వెళ్ళి మీరు ఎదురెళ్ళి మాట్లాడారనుకోండి, ఈ కోపం ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి మీకు సంబంధం లేని సిచ్యువేషన్స్కి వీరు మీ మీద కోపడుతున్నారు అంటే మీరు వారిని డిస్టర్బ్ చేయొద్దని వీరి ఆలోచన. ఓకే, నైన్ ఆఫ్ సోర్స్ అని అంటే మళ్ళీ ఇప్పుడు మీరు ఈ మాటలు ఎఫెక్ట్ పడి మీకు స్లీప్లెస్ నైట్, స్ట్రెస్ ఎక్కువైపోయి మీకు కోపం, చిరాకు, వాళ్ళు ఎలా ఉన్నారో మళ్ళీ మీరు సేమ్ అలానే తయారవుతారండి. వాళ్ళు వాళ్ళ స్ట్రెస్ మీరు తీసుకుంటారు. సో ఈ పర్సన్ అసలు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏం చెప్తున్నారు? ఈరోజు కోపం ఉండొచ్చు, రేపు అన్న రోజు ఎలా ఉంటారు మీతోటి? The moon, page of cups, five of wands, the chariot. చూసారు కదా. ఇప్పుడు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళ మనసులో చాలా బాధలు అయితే ఉన్నాయి. అందరికీ ఉంటాయండి, ప్రతి ఒక్కరి జీవితానికి బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. కొంతమంది చెప్పుకోకపోయినా సరే ఎవరిని ఏం అనలేరు. కొంతమంది ఏంటంటే మంచి చేసినా మనం మాట్లాడినా సరే అవతల వాళ్ళు మనసు నొచ్చేలా మాట్లాడతారు. వీరి మనసులో ఉన్న బాధ కానీ వాళ్ళ జీవితంలో ఉన్న సమస్యలు కానీ ఎవరితో షేర్ చేసుకోవాలైతే అనుకోవట్లేదంటండి. అండ్ మీ విషయంలో ఏమంటున్నారంటే మీ మనసును బాధ పెడుతున్నారు, మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, మీరు వారి వల్ల ఏడుస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. పడుకునే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారంట. మీరు చూడండి, మీరు ఎంత స్థాయిలోనా ఉండొచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే మీకంటూ ఒక గుర్తింపు ఉంది, నలుగురిలో ఒక ఫేమ్ అనేది ఉంటుంది. కానీ ఈ వ్యక్తి దగ్గరికి వచ్చేటప్పటికి ఇమ్మెచ్యూర్ మైండ్గా ప్రవర్తిస్తున్నారంట. అంటే మీ స్థాయికి తగ్గి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మీరు తక్కువగా ఉంటున్నారని అది నచ్చుతుందండి. వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినా, ఇగ్నోర్ చేసినా, అవాయిడ్ చేసినా సరే మీరు వారి చుట్టూ తిరుగుతున్న చూడండి, మెసేజ్లు పెట్టి కాల్ చేసి ఇలా ప్రవర్తించేటప్పటికి మీకు అర్థం అవ్వట్లేదా, ఎందుకు ఇలా చేస్తున్నారని అంతకుముందు విసుక్కునేవారంట. కానీ అడిగేవాళ్ళు కూడా ఉండాలి కదా, ఇలా మెసేజ్ పెట్టి కూడా ఉండేవాళ్ళు కదా, ఉండేవాళ్ళు ఉండాలి కదా. సో మీరు వారి విషయంలో ఒక చిన్న పిల్లల్లాగా ప్రవర్తించేటప్పటికి ముచ్చట పడుతున్నారండి, సరదా పడుతున్నారు. అంటే మీరు ఇంతలా ఇష్టపడుతున్నారా, వీరికి ఇంత గౌరవిస్తున్నారా, వాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీరు వదిలిపోవట్లేదు చూడండి, అది వారికి నచ్చుతుందంట. Five of wands energy. Maybe మీకు మీ పర్సన్కి ఫైవ్ ఇయర్స్ నుండి కానీ ఫైవ్ మంత్స్ నుండి కానీ డిస్టర్బెన్స్ వస్తుంటే అది వేరే కారణాల వల్ల, వేరే వ్యక్తుల వల్ల వారిని మీరు వదులుతులే చూడండి. వాళ్ళు ఎంత గొడవ పెట్టుకున్నా గొడవ పడినా సరే మీరు వదులుకోవట్లే చూడండి. ఈ డివైన్ బంధంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారంటండి. దేవుడిచ్చిన వరం ఏంటంటే మీలాంటి వాళ్ళని పరిచయం చేయడం, మీలాంటి వారు వారి జీవితంలోకి రావటం, ఓకే, మీలాంటి వారికి జీవితం ఉంటే రేపు అన్న రోజు బాగుంటు బాగుంటుంది అనుకోవటం, ఇలా ఫీల్ అవుతున్నారంట. ఎన్ని మనస్పర్ధలు వచ్చినా విడిపోకుండా వాళ్ళ కోసమే మీరు పోరాడుతున్నారు చూడండి, అది నచ్చుతుంది. వీళ్ళకి ఏంటంటే పెరిగిన వాతావరణాన్ని బట్టి అలా ప్రవర్తిస్తున్నారు. కానీ మీ లైఫ్లోకి వచ్చాక ఎలా బ్రతకాలో ఎలా మాట్లాడాలో వీళ్ళు నేర్చుకున్నారంట. నెక్స్ట్ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మేబీ మీ పర్ ఈ పర్సన్ మీ మీతో సరిగ్గా ఉండకపోవడానికి కారణం టెన్ ఇయర్స్ కానీ టెన్ మంత్స్ నుండి కానీ, మేబీ సెప్టెంబర్ ఆ టైంలో కానీ, సెవెన్ ఇయర్స్ నుండి కానీ, సెవెన్ మంత్స్ నుండి కానీ, జూలై టైంలో కానీ ఈ వ్యక్తిలోనే కొంచెం చేంజెస్, అంటే సడన్గా చేంజెస్ అయిపోయి on and off situation, move on అయిపోవటం, ఏ మిమ్మల్ని బాధ పెట్టడం, ఇలా ప్రవర్తించిన ఈ పర్సన్ అప్పుడు వేరే మాటలు అయితే విన్నారండి. ప్రతి ఒక్కరిలో లైఫ్లోకి వేరే ఎవరో ఒకరు ఎంటర్ అవుతూ ఉంటారు. వాళ్ళు బాగు చేసే వాళ్ళు ఉంటారు, బాగుపడేలాగా చేస్తారు, లేదంటే బాధ పెట్టేలా ఉంటారు, లేదంటే బాధ్యత లేకుండా చేస్తారు, అలానే బాధ్యతలు తెలిపే వాళ్ళు ఉంటారు, అండ్ బంధాలు విడగొట్టే వాళ్ళు ఉంటారు, బంధాలు కలిపే వాళ్ళు ఉంటారు. కానీ మీ వ్యక్తి లైఫ్లో ఎంటర్ అయిన పర్సన్ వాళ్ళకి బాధ్యతల మీద భయం పెట్టారండి. ఏ మంచి చెడుకి మంచినేమో కష్టంగా చూపించారు, చెడునేమో ఇష్టంగా మార్చారు. సో మీ పర్సన్కి ఇచ్చిన గైడెన్స్ ఏంటంటే అవతల వాళ్ళ వల్ల మ్యానిపులేట్ అయ్యారనమాట. అందుకే ఈ కోపం, చిరాకు. వీళ్ళ వల్ల మీకు ఒరిగేదేమీ లేదండి. ఈ కోపం వాళ్ళకి కూడు పెడుతుందేమో కానీ మీకు కూడు పెట్టదు. సో ఈ కోపం వల్ల నాశనం అయ్యేది ఎవరు? తన కోపమే తన శత్రువు అన్నట్టు తన కోపం తన వాళ్ళనే తినేస్తుందండి. వాళ్ళ జీవితమే నాశనం చేసేలా ఉంటుంది. అయిన వారిని దూరం చేస్తుంది, కాని వారి ద్వారా జీవితం నాశనం అయిపోయేలా జరుగుతుంది. ఈ వ్యక్తి తెలుసుకునే రోజైతే త్వరలో అయితే ఉందండి. తెలుసుకున్నాక చేసేదేం లేదు. వాళ్ళ అహంకారం తగ్గుద్దేమో, వాళ్ళ పొగరు తగ్గుద్దేమో, కానీ మనుషుల దగ్గర విలువ పోగొట్టుకుంటారండి. పరువు లేకుండా బ్రతుకుతారు, అంతకన్నా ఏం లేదు. వాళ్ళే కింగ్, వాళ్ళే క్వీన్ అన్నట్టుగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద నూరేసి పడిపోవటం, ఎదురు మాట్లాడడం, కోపం చూపించటం, నా అంతటి వాళ్ళు ఎవరు లేరని ఎగిసెగిసి పడితే రేపు అన్న రోజు ఎవ్వరు కష్టంలో నిలబడరండి. కానీ కష్టం వస్తే వాళ్ళకంటూ ఒకళ్ళు ఉంటారు చూడండి, హోప్స్ పెట్టుకుంటారు చూడండి, వాళ్ళైతే కనెక్ట్ అవుతారు. వాళ్ళు ఎవరో కాదు, మీరు, మీలాంటి వాళ్ళే. రేపు అన్న రోజు ఒక జీవితం సంతోషంగా మారాలి, మారుతుందని ఉంటే ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో అది మీరే అన్నట్టుగా చెప్తున్నారు. అండ్ మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నారా? ఈ కోపం పడుతున్న పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకునేది ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు? జరిగేది ఏంటి? ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు? జరిగేది ఏంటి? Universe please blessing to all. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో యాక్షన్ తీసుకునేది ఏంటి? జరిగేది ఏంటి? Six of swords energy, five of pentacles, queen of swords, three of pentacles. చూడండి, ఎప్పుడు కూడా చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళకి దూరంగా ఉంటేనే జీవితాలు బాగుంటాయండి. మంచి మాటలు వింటేనే ఆ మాట కొంచెం కష్టంగా అనిపించినా రేపన్న రోజు జీవితం ఇష్టం, జీవితం మీద ఇష్టం పెరుగుతుంది. సో కష్టమో ఇష్టమో నష్టమో చెప్పే వాళ్ళు బట్టి ఉంటుందండి. అవతల వాళ్ళు మాటలు చెప్పినంతకాలం వీళ్ళు ఏమీ మీ విషయంలో ఏమీ ప్రయత్నం చేయరు, నిర్ణయాలు తీసుకోలేరు, అవతల వాళ్ళు రానివ్వరు. కానీ వాళ్ళని ఎదిరించి వాళ్ళకి క్లారిటీ ఇచ్చి మీ విషయంలో ఇది ఇలా ఉంటారు, ఇలా ఉండాలనుకుంటున్నారు, మీలే మీతో ఉంటారని చెప్పి వాళ్ళు మీ ఈ వ్యక్తి మీ కోప్పడుతున్న వ్యక్తి నిర్ణయాలు వారంతటి వారే తీసుకుంటే మీతో ఉంటే జీవితంలో ఏ కష్టం వచ్చినా సరే మీరున్నారన్న ధైర్యం వాళ్ళకైతే ఉంటుంది. ఇప్పుడు చెప్పేవాళ్ళు గంట గంటలు మాట్లాడతారు, సలహాలు ఇస్తారు, ఏ కష్టం వచ్చినప్పుడు అందుబాటులో ఎవరు ఉండరండి. సో ఏంటంటే ఇక్కడ చెప్పుడు మాటల వల్ల ట్రాప్ అవుతున్నారు కానీ, అలా మ్యానిపులేట్ అవుతున్నారు కానీ, మంచి మాటలు వింటే అది పాజిటివ్ వైబ్స్, ఒక సిరి అన్నది వస్తుందండి. పాజిటివ్ వైబ్స్ వల్ల మనిషి కూడా ఒక అందం పెరుగుతుంది, మనిషి అందం పెరుగుతుంది, జీవితం కూడా అందంగా కనిపిస్తుంది, జీవితం లైఫ్ స్టైల్ కూడా అట్రాక్ట్ చేస్తుంది. అలా చెప్పుడు మాటలు విన్నారనుకోండి, ఇలా ఈ చెప్పుడు మాటలకి వేరే వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలాగే తయారవుతారండి. గొడవ పెట్టుకోవాలి, అనుమానించడాలు, ఏ స్వార్థంగా మాట్లాడ్డాలు, అవతల వాళ్ళు నేర్పించిన మాటలు ఇలా చెడగొడతాయండి. వీళ్ళు చూసి ఇంకొకళ్ళు నేర్చుకుంటారు. అలాగా తర్వాత పోయేది ఎవరు? చెప్పుడు మాటలు వింటే మీరు పోరు, మీ పర్సనే కదా పోయేది. ఇప్పుడు మీరు చెప్పేది మీరు చెప్పారండి, రేపు అన్న రోజు ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ఆ జాగ్రత్తలు వాళ్ళకి నచ్చలేదు. ఇప్పుడు రోగం వస్తే ఎవరు పట్టించుకోరండి. జ్వరం వచ్చిందా, ఏదైనా హెల్త్ ఇష్యూ ప్రాబ్లం అయితే కనిపించిందా, ఈ మాట్లాడేవాళ్ళు టైంపాస్ మాట్లాడేవాళ్ళు, ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు, కష్టాల గురించి బాగా మ్యానిపులేట్ చేసేవాళ్ళు రేపు అన్న రోజు రెస్ట్ మోడ్లో ఉంటారండి. మీ పర్సన్కి ఒక ట్యాబ్లెట్ తీసుకురావడమో, హాస్పిటల్ తీసుకెళ్ళడమో, లేదంటే డబ్బు సహాయం ఇవ్వడమో ఏదో చెయ్యాలి. కానీ అలా కాకుండా ఈ స్టేజ్లో వదిలేసినప్పుడు ఆ మంచం మీద ఉండే ఆలోచిస్తే వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుంటారంటండి. ఇప్పుడు చెప్పినంత కాలం వాళ్ళు చెప్తా ఉంటే మీ పర్సన్ వింటూ ఉంటే ఏమీ చేయలేని పరిస్థితి. ఆ మాటలు వదిలేసి మీ విషయంలో మీరు చెప్పేదేంటి, నాకు నాకు తెలుసు, నా వాళ్ళేంటో నాకు తెలుసు, నా వాళ్ళు ఎలా చూసుకోవాలో తెలుసు, నా వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో నాకు తెలుసు, వీళ్ళు చెప్పేదేంటి, నేను వినేదేంటి, నా వాళ్ళ గురించి నాకు తెలియదా అని మైండ్కి క్లారిటీ వస్తే మీరేంటో తెలుసుకున్నాకే అలాంటి వాళ్ళని దూరం పెడతారు. మీలాంటి వాళ్ళతోటి జీవితం గడుపుతారండి. మీరు వెయిట్ చేస్తున్నారు, టైం వేస్ట్ చేసుకుంటున్నారని చాలామంది సలహాలు ఇస్తున్నారు. వెయిట్ చేయడం మంచిదేనండి, కానీ ఒక బంధానికి విలువిచ్చే ఏ విలువిచ్చే వాళ్ళకే వ్యా వాల్యూ ఇవ్వాలి. విలువ తక్కువ వాళ్ళని, పరువు తక్కువ వాళ్ళని దూరంగా పెట్టండి. పరువు తక్కువ వాళ్ళు పరువు తక్కువ వాళ్ళేనండి. అంటే కులం గురించి కానీ డబ్బు గురించి కానీ అలా కాదు, నలుగురిలో పేరున్న వాళ్ళని కాదండి. కొంతమంది చూడండి, మంచినీళ్ళు ఇచ్చినా అది చూసుకుంటారు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టినా దెప్పుతారు, ఏ మర్యాద ఇవ్వరు. అలాంటి వాళ్ళు మర్యాద తక్కువ మాటలు, ఈడుపు మాటలు, ఏ సుప్పనాతి మాటలు, ఈర్ష్య మాటలు, అలాంటి వాళ్ళు గుమ్మలు అడుగుపెట్టిన మహా పాపం అండి. వాళ్ళ నుండి ఏ సాయం అడగకూడదు, వాళ్ళు చేయరు కూడా, తక్కువ ఎక్కువ మాటలు మాట్లాడతారు. సో అలాంటి వాళ్ళని పరువు తక్కువ వాళ్ళు అంటారు. పరువు తక్కువ వాళ్ళ గురించి మీరు పరువు అయితే తీసుకోవద్దండి. వీళ్ళ కోపం వీళ్ళనే నాశనం చేస్తుంది. ఈ కోపం వల్ల మీ జీవితం బాగుపడేలా చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ కోపానికి మీరు గురి కావద్దు. ఈ కోపాన్ని మీరు సీరియస్గా తీసుకుంటే మీరు ఏ తప్పు చేయకుండా వీళ్ళు మీ మీద కోప్పడడం ఏంటి? వాళ్ళు తెలుసుకునే రోజు వాళ్ళు తెలుసుకునే వస్తారు. మీరు దీన్ని యాక్సెప్ట్ చేయకూడదు. మీకంటూ ఒక జీవితం ఉంది. వీళ్ళ మీద వీళ్ళ వీళ్ళ గురించి మీరు ఎందుకు పడాలి మాటలు? మీ తప్పుంటే పడాలి, మీ తప్పు లేనప్పుడు ఎందుకు పడాలి? కోపం మీకు ఉంది, మీరు మనిషే కదా, మీరు ఉప్పు కారం తింటున్నారు కదా, వాళ్ళు కోప్పడినప్పుడు మీరు కోప్పడాలి. కానీ మీకు ఒక సంస్కారం ఉంది. కానీ వీళ్ళు ఏంటి, ఎందుకు కోపడుతున్నారు? Reasons ఏంటంటే మ్యానిపులేట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది మంచో చెడ్డో కాదండి, చెప్పిన మాటలు చెవులెక్కించుకున్నారు, మైండ్లో తీసుకున్నారు, మనసులో పెట్టుకున్నారు. కానీ మీరేంటంటే వీళ్ళు మారుతారు మారుతారన్నారు. మారే రోజు వచ్చినప్పుడు మారుతారండి. వీళ్ళ కోసం మీరు పూజలు పరా పునస్కారాలు చేసి మార్చవసరం లేదు. వాళ్ళకు ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందండి. మంచాన పడినప్పుడు, ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూ అయినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. సో ఇది నెక్స్ట్ ఛానల్ మెసేజెస్ పరంగా ఈ పర్సన్ ఏం చెప్తున్నారు, ఎక్స్ప్లెనేషన్ అండి. మాటల పరంగా వీళ్ళు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడినప్పుడు చెప్పే మాటలు అనేది ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి మీ మీద కోప్పడుతున్న ఈ పర్సన్ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు, దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ వీరికి ఇచ్చే ఎక్స్ప్లెనేషన్, ఈ పర్సన్ వీరికి ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటి? లవ్ బ్లాక్స్ అంటే అండి, ఇదిగోండి టెండర్ అటెన్షన్. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడడం బట్టి, వాళ్ళ స్నేహాలు బట్టి, వాళ్ళ రిలేషన్స్ బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవచ్చు. మీతో ఉంటే ఒక విధం, అవతల వాళ్ళు మంచోళ్ళు కాకపోతే అదొక విధం. అర్థమవుతుందిగా? లవ్ బ్లాక్స్ ఏంటంటే మీరు ఈ విషయంలో బ్లాక్ అయిపోయారండి. ఈ పర్సన్తో మీరు స్టిక్ అయిపోయారు కాబట్టి మీ జీవితంలో ఎవరు రానివ్వరు, అలానే దారి తప్పరు. ఈ విషయంలో మీరు ఇక్కడ స్టక్ అయ్యారు. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటో అవన్నీ క్లియర్ చేసుకుంటారండి. లవ్ అంటే లైఫ్ అంటే ఇంటిమేసీ అన్నది కాదు, ఇంకా చాలా జీవితం ఉంది. ఆ జీవితం అన్నది ఇప్పుడు మీరు ప్రేమ చూపించారంటే వాళ్ళు ఏదో పెద్ద అందగాళ్ళని, ఏ ప్రేమ ఇచ్చేశారని, ఇంతకన్నా ప్రపంచంలో ఎవరు దొరకరని, వీళ్ళు వీళ్ళు తప్ప ఇంక గతి లేదని మీరేమీ అనుకోవసరం లేదండి. వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారేమో, చెప్పిన మాటలు కూడా అలా చెప్పారేమో. ప్రజెంట్ అయితే ఇలా నడిచిన తర్వాత అన్న రోజు కొన్ని చెప్పుడు మాటలకి బ్లాక్ అయ్యి ఉన్న జీవితం నాశనం చేసుకోవడం వల్ల ప్రతి ప్రేమ కామంతో ముడిపడింది అయితే కాదు, జీవితాన్ని ఇచ్చి అందంగా చివరి కాలం వరకు ఉండిపోయే బంధం ఉంటుంది. ఆ బంధం మీదై ఉంటుందని చెప్పి మీ పర్సన్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారంటండి ఫ్యూచర్లో. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి గుర్తింపు ప్రతి ఒక్కరు గుర్తిస్తారండి. ఆ గుర్తింపు ఎలా ఉంటుందంటే మీ పర్సన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది మీరు పలానా వాళ్ళు కదా అంటే మీరు భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, పలానా వారి భార్య కదా, పలానా వాళ్ళ భర్త కదా, మీకు పలానా వాళ్ళ నేమ్ తెలుసా, వాళ్ళు మీకు మీ గురించి చెప్పారు, సో వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు ఇలాగా అలాగని చెప్పి మీ గురించి మంచిగా చెప్పేవాళ్ళు వీళ్ళకి ఎదురవుతారండి. అప్పుడే గుర్తిస్తారంట, అప్పుడు అర్థమవుతుంది. బయట వాళ్ళకున్న గౌరవం, మీకు గౌరవ మీకున్న గౌరవానికి వీళ్ళు చేసిన పని ఏంటి, ఇది కరెక్ట్ కాదు, అవతల వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి మీ విషయంలో ఇలా చేశారే, సో మీకు ఇంత గౌరవం ఉందా, గుర్తింపు ఉందా అని చెప్పి తెలుసుకుంటారంట. అప్పుడప్పుడే అర్థమవుతుందంట. నెక్స్ట్ ఒక్కోసారి ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారండి. మీరు అందరిలా తప్పు చేస్తున్నారా లేదంటే కరెక్ట్గా ఉన్నారా, వీళ్ళు చెప్పేది నిజమా, ఆ నిజాలు తెలుసుకుంటేనే కదా మీరు ఏంటో వాళ్ళకి అర్థమయ్యేది. కానీ మీరు అలాంటి వాళ్ళు కాదని మనసు చెప్తుందండి. కానీ మాటలు వెక్కిస్తారు చూడండి మైండ్లో, ఆ మైండ్లో వెక్కించే ఆ విషపూరితమైన మాటలని క్లెన్సింగ్ చేయడం, క్లియర్ చేసుకోవాలి. బెటర్ థింగ్స్ అనేది రావాలి వీళ్ళకి. సో మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తూ ఉంటే ఆ గమనించే మాటల్లో కూడా మీ మీ మొత్తం లైఫ్ స్టైల్, మీ లైఫ్లో ఉన్న రొటీన్ లైఫ్ అనేది గమనిస్తే మీరేంటో వాళ్ళకి అర్థమైందంటండి. మీ మీద స్పైయింగ్ ఎనర్జీ అయితే ఉంది. టెండర్ అటెన్షన్ ఏంటంటే ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు వీళ్ళకి. బాగా కష్టం వచ్చినప్పుడు, ఏడుపు వచ్చినప్పుడు మీరే గుర్తొస్తారంట. మరి ఎందుకు గుర్తు రావాలి? మిమ్మల్ని కోపెట్టి కో మీ మీద కోప్పడి మిమ్మల్ని ఏడిపించి వాళ్ళ వల్ల ఏడ్చేలా చేసి మళ్ళీ ఈరోజు కష్టం వచ్చిందని మీరు గుర్తు రావడం ఏంటి కామెడీగా. సో మీ మీరు ఆ విషయంలో చాలా సాఫ్ట్గా ఉంటారండి. దయగలవారు, ప్రేమ చూపిస్తారు, మనసులో ఏమీ పెట్టుకోరు, ఏ కక్ష తీర్చుకోరు. ఇదైతే మీ మీలో అయితే ఉన్నాయంటండి. అంత మంచితనం మీలో ఉందని చెప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నారు. రిలేషన్ కన్వాస్. ఇప్పుడు నిజాలు వాళ్ళకి తెలుసు, కానీ చెప్పిన మాటలు ఎందుకు ఎక్కాయి? వాళ్ళు చెప్పే విధానం ఎక్స్ప్లెనేషన్ అలా ఇచ్చారు, అలా వాళ్ళు ఆరా అన్నది అటాక్ అయింది. అంటే చూడండి, మంచి చెప్తే మంచి, చెడు చెప్తే చెడు. వీక్ పాయింట్ అనేది ఉంటుంది కదా, ఆ వీక్ పాయింట్ మీద వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే చేశారంట. సో మీరు అలా కాదండి, మీ దగ్గర నాటకాలు అయితే ఉండవు. మీరు ఒక క్లారిటీగా నిజాలు మాట్లాడతారు. ఆ నిజాలు అందరికీ నచ్చవండి, అందులో మీ పర్సన్ కూడా నచ్చలేదంట. కానీ ఒక రోజు అన్నది ఆ నిజం జీవితాన్ని నిలబెడుతుంది అండ్ మనుషుల విలువ తెలిసేలా చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. సో మీరు ఒక మాస్టర్ పీస్ అంటండి, అందరికీ దొరకని అదృష్టంగా వీళ్ళైతే అంటున్నారు. మీరు దొరికిన అదృష్టంగా వీరు ఫీల్ అవుతున్నారు. ఇది ఈ పర్సన్కి మీ మీద ఉండే ఒపీనియన్. నెక్స్ట్ ఇక్కడ ఎస్ అన్న ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉన్నాయండి. ఈ వ్యక్తికి మీ మీద ఉండే ఆలోచనలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంటే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు కదా, మీకు ఒక క్లారిటీ కావాలి. మీ మనసుతో ఉన్న ప్రశ్నతోటి ఇక్కడ రివీల్ అవుతుంది. ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మరి ఏదో ఎస్ వస్తుందో ఏది నో నో వస్తుందో చెప్పలేము. సో మీరు ఐదు ప్రశ్నలతోటి ఈ ఈ ఈ పర్సన్ ఏం క్వశ్చన్ చేయాలనుకుంటున్నారు, మరి యూనివర్స్ ఈ పర్సన్ ఎనర్జీస్ని బట్టి ఏం సమాధానం అయితే ఇస్తుందో చూద్దాం. ఇక్కడ ఐదు ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. ఐదు ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మరి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి మనసులో ప్రశ్నలకి ఎస్ are no ద్వారా మీరు ఇచ్చే సమాధానాలు, ఎస్ are no ద్వారా మీరు ఇచ్చే సమాధానాలు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకే, మరి మొదటి ప్రశ్నకి మీ మొదటి ప్రశ్నకి సమాధానం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అండి. మీ మొదటి ప్రశ్నకి సమాధానం yes or no, yes or no. Yes అంటండి మీ మొదటి ప్రశ్నకి సమాధానం ఎస్. రెండో ప్రశ్నకి సమాధానం నో. అండ్ మూడో ప్రశ్నకి సమాధానం నో. నాలుగో ప్రశ్నకి సమాధానం ఎస్. ఐదో ప్రశ్నకి సమాధానం నో. ఇక్కడ ఒకటి, నాలుగు ఎస్ వచ్చినాయండి. ఈ మూడు కూడా నో వచ్చినాయి. No problem. దీనికి ఒక టైం అనేది ఉండాలండి. వాళ్ళు మారాలి, మారకూడదు వాళ్ళ ఇష్టం. సో మీ టైం వచ్చినప్పుడు వాళ్ళంతటి వాళ్ళే వస్తారండి. మీ పని ఏదో మీరు చూసుకోండి. సో వాళ్ళు కోపడుతున్నారు కదా, వాళ్ళు దూరం అయిపోతున్నారు కదా, మీరు తప్పు చేయలేదు కదా, అసలు మీరు ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేయొద్దు. వాళ్ళు తెలుసుకునే రోజు వాళ్ళు వస్తుంది. అండ్ కొన్ని కొన్ని దరిద్రాలు వదిలించుకుని దరిద్రాలకు దూరంగా ఉంటే వాళ్ళు బాగుపడతారండి. వాళ్ళతో పాటు మీరు సమానంగా ఉండి మీ జీవితాన్ని కూడా అలాంటి చండాలను తగిలించుకుని జీవితాలను అయితే నాశనం చేసుకోవద్దు. సో ఈరోజు వచ్చిన ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చానండి. మీ మీద కోపం చూపిస్తున్న ఈ వ్యక్తి అసలు కరెక్ట్గా ఉన్నారా లేదా, అండ్ మీ విషయంలో ఇలా కోప్పడడానికి రీజన్స్ ఏంటి, మీరు ఎలాంటి వారో తెలుసుకున్నారా లేదా, ఈ పర్సన్ ఏ యాక్షన్ తీసుకుంటున్నారో కాలమే సమయం సమాధానం చెప్తుందండి. ఇదండి ఈ రోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.